తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గ పరిధిలోని సూళ్లూరుపేట పట్టణంలో వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య ఎన్నికల ప్రచారంలో వైసీపీ నేతల మధ్య ఘర్షణ ఉద్రిక్తతకు దారితీసింది. వైసీపీ నేతల మధ్య సూళ్లూరుపేటలో నివురుగప్పిన నిప్పులా ఉన్న వివాదం దాడులకు అవకాశంగా మారింది. N D C C B bank chairman Kamireddy Satyanarayana Reddy వర్గీయులకు, సూళ్లూరుపేట వైసీపీ పట్టణ అధ్యక్షుడు కలత్తూరు శేఖర్ రెడ్డి వర్గీయులకు మధ్య ఘర్షణలు తలెత్తడంతో ఇరు వర్గాల నాయకులు, కార్యకర్తలు రాళ్లతో, కర్రలతో పరస్పరం దాడికి దిగారు. గత కొంతకాలంగా సత్యనారాయణ రెడ్డి, శేఖర్ రెడ్డిల మధ్య నివురుగప్పిన నిప్పులా ఉన్న వివాదం కారణంగా అవకాశం కోసం ఎదురు చూస్తున్న ఇరు వర్గాల నేతలు ఒకరిపై ఒకరు దాడులకు తెగబడ్డారు. ఈ ఘర్షణలో సత్యనారాయణ రెడ్డి వర్గీయులు సూళ్లూరుపేట పట్టణ అధ్యక్షుడు శేఖర్ రెడ్డిని టార్గెట్ చేశారు. శేఖర్ రెడ్డిని కర్రలతో తరుముకోవడంతో శేఖర్ రెడ్డి సూళ్లూరుపేట పట్టణంలో పరుగులు తీసి ఓ సెలూన్లోకి చేరి తనను తాను కాపాడుకున్నాడు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని శేఖర్ రెడ్డిని సురక్షిత ప్రాంతానికి తరలించారు. వైసీపీ ఇరు వర్గాల పరస్పర దాడులు పట్టణ ప్రజలను భయభ్రాంతులకు గురిచేసింది.